ఓం నమ శివాయ. నమస్తే ఫ్రెండ్స్, చూశారుగా ఒక భూతాన్ని ఎదురుగా, అదొక భూత రూపంలో ఉన్న పియానో, రాజుల కాలం నాడు వాయించే పియానో. ఇది మన రాజాసాబ్ ప్రభాస్, రెబల్ స్టార్ ప్రభాస్ గారి మూవీ అద్భుతమైన ప్యాలెస్ సెట్ కోట ఇది. అసలు ఎంత అద్భుతంగా నిర్మించారంటే ఫ్రెండ్స్, చాలా గొప్పగా, చాలా బ్యూటిఫుల్గా, అసలు ఊహించని విధంగా దీన్ని రెడీ చేశారు ఫ్రెండ్స్. ఆర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్. అలాగే డైరెక్టర్ గారు ఆయన ఎంతో అనుభవంతో ఆయన అద్భుతంగా ఆయనకు కావాల్సిన విధంగా ప్యాలెస్ సెట్ రెడీ చేయించుకున్నారు. ప్యాలెస్లో ఒకప్పుడు రాజుల కాలం నాటి ప్యాలెస్ పాడుపడిపోతే దాంట్లో పిల్లర్లకి చెట్లకి ఏర్లు మొలిసి ఎలా ఉంటుందో అలా ప్రతి పిల్లర్కి న్యాచురల్గా ఏర్లు మొలిసినాయి అన్నమాట. ఒక్కొక్క బొమ్మ, ఒక్కొక్క శిల్పము, ఒక్కొక్కటి ఒకటి ఊహకందని విధంగా అద్భుతంగా రెడీ చేశారు. ఒక్కొక్క పిల్లర్ని చూడండి ఫ్రెండ్స్, ఆ పిల్లర్కి మర్రి చెట్లు ఊడలు వచ్చి మొలిస్తే ఎలా ఉంటాయో అలా, అలాగే గోడలకి మర్రి చెట్టుకి మర్రి చెట్టు ఊడలు, ఒక్కొక్క పిల్లర్ పైన అద్భుతమైన డిజైన్లు వేసి ఊహించని విధంగా రెడీ చేశారు. ఇగో ఈ రూమ్లో నుంచి ఒకటి, అక్కడ ఒక సెటప్. అది అసలు ఒక్కొక్క సెటప్ ఒక్కొక్క అద్భుతమైన సెటప్. ఈ కారిడార్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో, చాలా పెద్ద కారిడార్ ఫ్రెండ్స్. అసలు ఎంత పెద్ద ప్యాలెస్ అంటే అంత పెద్ద ప్యాలెస్. మర్రి చెట్టు చూడు, ఊడలు మొత్తం పిల్లర్కి పాకిపోయి అలాగే కోట స్లాబ్లో కూడా అల్లుకపోతాయి అన్నమాట. అంత అద్భుతంగా న్యాచురల్గా రెడీ చేశారు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇది ఎంత చెప్పినా చాలా తక్కువ. ఒక మహాద్భుతాన్ని నిర్మించారు వీళ్ళు. కొన్ని వేల స్క్వేర్ ఫీట్స్ విస్తీర్ణంలో నిర్మించారు ఫ్రెండ్స్ ఇది. అసలు ఇది ఇంత పెద్ద ప్యాలెస్ కట్టారంటే ఊహకందని ప్యాలెస్, ఆశ్చర్యం అన్నమాట. ఈ ప్యాలెస్లో నిన్న మన రాజాసాబ్ ప్రభాస్ గారి సినిమా ప్రోగ్రామ్ చేశారు ఫ్రెండ్స్, ఈవెంట్. ఆ ఈవెంట్కి వచ్చినప్పుడు అందరూ వీడియో తీసుకొని పెట్టుకుంటుంటే మేము కూడా అక్కడ అడిగి పర్మిషన్ తీసుకొని చూ చేయొచ్చా వీడియో అంటే చేసుకోమన్నారు. అక్కడ ఆర్ట్ డిపార్ట్మెంట్ మేనేజర్లను అడిగాను, చాలామంది వీడియోలు తీసుకున్నారు. నేను కూడా ఈ వీడియోని తీసాను చూడండి ఫ్రెండ్స్, ఎంత గొప్పగా ఉందో ఈ కోట. ఆ కోట అసలు ఎంత అద్భుతం అంటే అంత అద్భుతం. పియానో దగ్గర నుంచి డైనింగ్ టేబుల్ దగ్గర నుంచి ప్రతిదీ. నా వెనకాల కొన్ని బొమ్మలు ఉన్నాయి చూసారా ఫ్రెండ్స్, ఆ బొమ్మలు వాటి చేతుల్లో ఉన్నాయి కత్తులు లాంటివి అనమాట. అవి ఫ్యాన్లు తిరిగినట్టు తిరుగుతూ ఉంటాయి. అవి కూడా ఒక అద్భుతం, ఒక మెస్మరైజింగ్గా ఉంటుంది. చూడండి సోఫాలు ఎలా ఉన్నాయి. ఇది ఒక టైపు హాలు, షాండ్లియర్స్, అద్భుతమైన షాండ్లియర్స్ పెట్టారు. కర్టన్లు చూడండి ఎంతెంత పెద్దగా ఉన్నాయి. ఇదే బొమ్మలు ఫ్రెండ్స్, ఇందాక నేను చెప్పాను. ఈ బొమ్మలు చూడండి ఎలా ఉన్నాయో. ఆ బొమ్మల చేతుల్లో ఉన్నాయి ఆయుధాలు అనమాట. ఆ ఆయుధాలు ఎప్పుడు ఇసురుతాయో తెలియదు, అంత అద్భుతంగా పెట్టారు. అది ఒక సినిమాలో మీరు చూస్తేనే ఆ అద్భుతాన్ని అసలు ఎంజాయ్ చేస్తారు. మామూలుగా ఉండదు ఫ్రెండ్స్ ఇది మూవీ. హారర్ అడ్వెంచర్తో కూడుకున్న మూవీ, చాలా అద్భుతంగా వేశారు. ఆ బిల్డింగ్ మాత్రం అసలు సినిమాకే మెయిన్ హైలైట్ అనమాట. హీరో గారు తాతగారి బిల్డింగ్ అన్నట్టు ఇది. వెనకాల ఫోటోలో ఇది చూసారా ఎలా ఉన్నారో, ఒక మనిషి నిజంగా నిలబడ్డాడేమో అక్కడ అన్నట్టుగా ఉన్నారు, అంగరక్షకుడు టైప్లో. బొమ్మలు, అలాంటి బొమ్మలు చాలా పెట్టారు దీంట్లో. చూడండి ఎలా ఉందో ఫస్ట్ ఫ్లోరు ఎదురుగా మీకు ఆ మెట్ల పై నుంచి చూస్తే ఫోటో సంజయ్ దత్ గారిది అది. ఆయన తాత గెటప్ వేశాడు. ఆ చైర్లో రాజా సాబ్ సినిమాలో హీరో గారు కూర్చొని దాంట్లో డైలాగ్ చెప్పేది అద్భుతంగా ఉంటుంది అది. ఆ ట్రైలర్లో మొత్తం అసలు ఊహించని ఎక్స్పెక్టేషన్స్తో వస్తుంది సినిమా మాత్రం. అద్భుతమైన మూవీ, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ఫుల్ హారర్ అడ్వెంచర్ ఉంటుంది. అసలు మరి ఈ ప్యాలెస్ని చూస్తూనే నేను అలా ఊహించుకొని చెప్తున్నాను ఫ్రెండ్స్. అసలు మామూలు ప్యాలెస్ కాదు ఇది, ఊహకందని ఒక అద్భుతాన్ని చూసినట్టుందన్నమాట. నేను ఈ ప్యాలెస్ చూస్తూ మీకు కూడా ఈ ప్యాలెస్ని చూపిద్దామని మొత్తం షూట్ చేశాను ఫ్రెండ్స్. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. పెద్ద లాన్ హాల్ అది, సారీ చూడండి తాతగారి ఫోటో ఎదురుగా కనపడేది. అటు ఇటు రెండు సైడ్లు మెట్లను ఇట్లా డివైడ్ చేసి పెట్టారు. ఇటు ఒక కారిడార్, అటు ఒక కారిడార్, అదొక అద్భుతం. మళ్ళీ ఇటు సైడ్ ఒక కారిడార్, ఇది ఇది ఒక అద్భుతం. ఏ పక్క చూసినా ఆ పక్క అసలు ఒక ఊహకందని విధంగా డెవలప్ చేశారు. పిల్లర్లు కానీ, బ్యాక్గ్రౌండ్లో పెట్టిన ఫొటోస్ కానీ, షాండ్లియర్స్ కానీ, దానికి సంబంధించిన ఫర్నిచర్ కానీ అస్సలు మామూలుగా లేదు ఫ్రెండ్స్. ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఇది మీకు చూపిద్దామని నేను కష్టపడి చేశాను. ఇది నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు దీంట్లో నుంచి ఇంకా లోపలికి వెళ్తున్నాను నేను. ఇక్కడ లోపల మంత్రతంత్రాలు చేస్తే ఎలా ఉంటుంది, అక్కడ చేతబడి చేసే సెటప్ అంతా రెడీ చేసి పెట్టారు. ఈ చిన్న గదిలోంచి లోపలికి వెళ్తే దాని కారిడార్ అనమాట. అసలు నేను షాక్ అయ్యాను. మొత్తం హాల్లోకి వెళ్తే చూడండి ఇప్పుడు మీరే లైవ్లో మొత్తం మంటలు మండుతుంటే మధ్యలో ముగ్గులు వేసి ఆ ముగ్గుల పైన మొత్తం పుర్రెలు, బొమ్మలు, దాని తాలూకా ఒక సెటప్ అంతా క్రియేట్ చేసి పెట్టారు. అసలు అది ఎంత డేంజరస్గా ఉందంటే చూడగానే ఒళ్ళు జలదరించింది. లోనకి వెళ్తే సెటప్పే ఒళ్ళు జలదరించేలా ఉందంటే అసలు మూవీలో ఇంకెంత అద్భుతంగా చేశారో ఇంకా. ఎందుకంటే ఆ మూవీలో background sound effects, photography, visuals అన్నీ ఉంటాయి కాబట్టి అసలు ఒక అద్భుతంలా ఉంటుంది. నేను అసలు లోపలికి వెళ్ళి షాక్ అయ్యాను. మొత్తం డైరెక్ట్గా మంటలు మండుతున్నాయి రూమ్ నిండా. అంత అద్భుతంగా చేశారు. పెద్ద పెద్ద ముగ్గులు వేశారు. చూడండి ఎలా ఉందో. ఇక్కడ పుర్రెలు, ఈ లోపల ఇది మొత్తం సెటప్ అదంతా ఏంటంటే మంత్రతంత్ర. అప్పట్లో విఠలాచార్య సినిమాలో హామ్ హ్రీం ఫట్ అనంగానే మాయమైపోయి ఎక్కడో మాయమై ఎక్కడో తేలుతుంటారు చూసారా, అలాంటి సెటప్ అనమాట ఇది. ఈ సెటప్లో మంటలు మండుతుంటే ఎంత వెచ్చగా ఉంది. కానీ ఆ లొకేషన్ స్పాట్ చూస్తే మాత్రం ఒళ్ళు జలదరించింది. అంత న్యాచురల్గా నిజంగా జరుగుతుందేమో, ఇలాంటి సిచ్యువేషన్లు ఉంటాయా అన్నంత అద్భుతంగా ఆర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు దీన్ని రెడీ చేశారు. ప్రొడ్యూసర్ గారు మాత్రం వెనుకకు చూడకుండా లక్షలు కాదు కోట్లలో ఖర్చు పెట్టారు ఈ సెట్ కోసం. అద్భుతమైన సెట్టు. ఈ సెట్ గురించి అయినా మనం సినిమా చూడాల్సిందే. అసలు హీరో గారి యాక్టింగ్కి అయితే ఇంకా మనం చెప్పాల్సిన పని లేదు, ఫిదా అయిపోతాం. చూడండి ఈ సెట్ ఎలా ఉందో. ఈ అది సెట్లోంచి బయటికి లోపలికి వచ్చే దర్వాజాకే ఎంత న్యాచురల్గా రెడీ చేసి పెట్టారు చూడండి. అసలు ప్రతి సెకండ్ ఒక అద్భుతాన్ని చూసినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కొక్క ప్లేస్ ఒక్కొక్క డిజైన్తో అసలు చాలా బ్యూటిఫుల్గా రెడీ చేశారు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ ఆ డైరెక్టర్ గారికి, వాళ్ళ స్టాఫ్కి. తర్వాత ఈ మూవీని మాత్రం తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంత అద్భుతమైన సెట్ వేసి ఇంత ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి చేశారు. దానికి తోడు మళ్ళీ మన రెబల్ స్టార్ ప్రభాస్ గారి హీరో. అసలు నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఈ ఈవెంట్కి వచ్చాను, దాన్ని మీకు కూడా చూపిద్దామని చేశాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching. జై హింద్.